ఆడుతూ పాడుతు పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరమొకటే సేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. ఊపుతూ విసురుతూ గూడేస్తుంటే, ఊపుతూ విసురుతూ గూడేస్తుంటే, నీ గాజులు గల్లుమంటున్నవి, నా మనసు జల్లుమంటున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరమొకటే సేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. పెదవులపైన మెరుస్తూ ఉన్న కుంకుమ రేఖలు జారుతూ ఉంటే, పెదవులపైన కుంకుమ రేఖలు చెదరని లపై జారుతూ ఉంటే, తీరని కోరిక నాలో ఏదో తికమక పెడుతూ ఉన్నది, అది సిగ్గు ముంచుకొస్తున్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరమొకటే సేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడేదానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మారిపోతే, వారి సిగ్గు నెగ్గు నీకు వచ్చి చేరెనో తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడేదానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చ.